Yoga day అనే ఒక గొప్ప డేని ఆయన మనకి నిర్ణయించినందుకు అందరూ అద్భుతంగా భారతదేశంలో ఇది అద్భుతమైన భారతదేశంలో పుట్టిన దాన్ని అన్ని ప్రపంచానికి తెలియజేసే ఒక గొప్ప డేనిగా ఇచ్చిందందుకు ఆయనకి మనస్ఫూర్తిగా అందరూ మన క్లాప్స్ కొడదాం అందరికీ.
మాస్టర్ చాలా మంచి మాట చెప్పారు. అందరికీ మరొకసారి హ్యాపీ yoga day. క్లాప్. ఇంకొంచెం గట్టిగా, ఇంకా గట్టిగా, ఇంకా ఇంకా గట్టిగా. దీన్ని మించిన ఎక్సర్సైజ్ ఏదీ లేదు. క్లాపింగ్ థెరపీ అంటారు. ఈ అరచేతిలో పాయింట్స్ ఉంటాయి, ఆక్యూ పాయింట్స్. ఎప్పుడైతే మనం క్లాప్ చేస్తామో బాడీలో ఉన్న ఆర్గాన్స్ అన్నింటిని ఒకేసారి ఉత్తేజపరుస్తాయి అన్నమాట. మనం ఓల్డెన్ డేస్లో, ఇప్పుడు తక్కువైపోయింది, గుడిలో భజన చేసేవారు గుర్తుందండి. భజన చేయడం వల్ల గుడికి వెళ్తే ఆరోగ్యం వస్తుంది అంటే, భజన చేయడం వల్ల ఏమవుతుందంటే పాయింట్స్ అన్ని స్టిమ్యులేట్ అయ్యి మొత్తం మనంతా బాడీ ఫ్రీ రీఛార్జ్ అవుతుంది. ఒకసారి చేయండి అంతా free recharge. Come on, clap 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 clap. Very good, very good, very good. ఇందాక మాస్టర్ చెప్పారు, నరేంద్ర మోడీ గారు మనందరికీ తెలుసు, yoga అనేది శరీరాన్ని మనస్సుని కలిపేది yoga. నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశాలన్నింటినీ కలిపారు యోగాతో. అది మన yoga యొక్క పవర్. మనిషిగా పుట్టాక ప్రతి ఒక్కరు కోరుకునేది ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలని. అది డబ్బుతో వస్తుందా దేంతో వస్తుందా అని పక్కన పెడితే దేంతో వస్తుందో తెలియదు, కానీ ఒక యోగాతో మాత్రం ఆరోగ్యం ఆనందం మాత్రం వస్తాయి అని గట్టిగా మీరంతా నమ్మారు కాబట్టి మీరంతా ఇక్కడ ఉన్నారు. మన తినే అన్నం మెతుకు మీద మన పేరు ఉంటే మనం తింటామని అంటుంటారు పెద్దలు. అలాగే మనకి యోగం ఉంటే మీరంతా యోగాకు వస్తారు. మీరంతా యోగా ఉందని నమ్ముతున్నా. చాలా చాలా సంతోషం ఇక్కడికి రావడం, మిమ్మల్ని అందరూ ఇలా కలవటం. చివరిగా ప్రతి ఒక్కరూ యోగాని ఇంప్లిమెంట్ చేయాలనుకుంటాం, మనం చేస్తున్నాం. చాలా వరకు చాలామంది చేయట్లేదు. ఏం చేసినా ఏం చేయకపోయినా ఒక రెండు ఆసనాలు మాత్రం ప్రతి ఒక్కరూ మీకు తెలిసిన వాళ్ళు చెప్పండి. రెండే రెండు ఆసనాలు, రెండే రెండు ఆసనాలు. కుదిరితే భోజనం చేసేటప్పుడు బాచిమాట వేసుకుని చేయమని చెప్పండి. లేదు మాకు డైనింగ్ టేబుల్స్ ఉన్నాయి, చైర్ మీద వేసుకోండి, తప్పే ఉంది. ఒకటి. రెండు, మనందరం భారతీయత చూపించాలి. We are Indians, Indian food తిందాం.
చాలు. ఇది చెయ్యండి, ప్రాబ్లమ్స్ వస్తే మమ్మల్ని అందరినీ అడగండి, అంత సాక్షులు. ఓకే, మరొక్కసారి అందరికీ yoga దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా. Thank you, thank you, thank you so much. నమస్తే, నమస్తే.